ఒక సినిమాని చూడడానికి థియేటర్కు వెళ్ళినప్పుడు ఆ సినిమా బాగోలేక బాగా ఇబ్బంది పెట్టినవి ఏవేవంటే,
నెంబర్ వన్ శక్తి. ఎన్టీఆర్ చేసిన మూవీస్లో వరస్ట్ ఫిల్మ్ అంటే మాత్రం ఇదే. ఏ టైంలో ఓకే చేశాడో కానీ మాయని మచ్చలాంటి మూవీ ఇది. డైరెక్టర్ మెహర్ రమేష్ ఈ డిజాస్టర్కు బాధ్యుడు. అసలు ఆయన స్టోరీ చెప్పిన విధానం ఎలా ఉండిందో, బట్ మూవీ మాత్రం చూస్తుంటే రక్త కన్నీరే. ఫ్లాప్ టాక్ కాస్త డిజాస్టర్. అంతా ఇంత కాదండోయ్.
తర్వాత అజ్ఞాతవాసి, పరమవీర చక్ర, ఒక్క మగాడు, మహేష్ బాబు బ్రహ్మోత్సవం, ఆగడు. ఈ సినిమాల గురించి ఈ షార్ట్లో చెప్పట్లేదు, కానీ ఫుల్ వీడియోలో మాత్రం ఈ సినిమా పెట్టిన టార్చర్ గురించి అందరూ మాట్లాడుకునేదే నేను చెప్పాను. ఆరెంజ్ సినిమాను రీ రిలీజ్ చేసినప్పుడు అబ్బో కల్ట్ క్లాసిక్ అన్నారు, కానీ ఫస్ట్ రిలీజ్లో మాత్రం సినిమాను భరించలేక థియేటర్స్ నుంచి వాకౌట్ చేసేశారు. ఇక మంచు విష్ణు, సలీం, అబ్బో ఇక్కడ ఎందుకులే, ఫుల్ వీడియోలో చూసేయండి. ఫుల్ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూసేయండి. మరి ఒక సినిమాని.